హాయ్, అందరికీ నమస్కారం. తెలంగాణలో జనసేన పార్టీ యొక్క పరిస్థితి ఎలా ఉందో మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అయితే జన సైనికులు కూడా నా మాటలను ఏకీభవిస్తారని నేను అనుకుంటున్నాను. అయితే ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ చాలా బలంగా ఉంది, పూర్తి స్థాయిలో క్రియాశీలకంగా బలంగా ఉంది. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి అసెంబ్లీ స్థానాలు, రెండు ఎంపీ స్థానాలు గెలుపొంది పవన్ కళ్యాణ్ గారు అక్కడ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అయితే ఇదంతా కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి విషయం. అయితే తెలంగాణలో జనసేన పార్టీకి ఆదరణ ఎలా ఉందనేది మనం ఈ వీడియోలో స్పష్టంగా మాట్లాడుకుందాం. అయితే తెలంగాణ జన సైనికులు ఆంధ్రప్రదేశ్లో ఉన్న జన సైనికుల కన్నా ధైర్యం గల వారే, పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తిని నింపుకున్న వాళ్ళే. కానీ ఇక్కడ ప్రజల్ని, ఇక్కడ ప్రజా సమస్యల్ని లేవనెత్తడానికి వాళ్ళు ఒక అయోమయంలో ఉన్నారు. అంటే ప్రశ్నించాలనా వద్దా అన్నటువంటి ఒక ఆలోచనలో ఉన్నారన్నమాట. ఎందుకున్నారంటే తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి నాయకులు ఈ జన సైనికులకు దిశానిర్దేశం అనేది కరెక్ట్గా కరెక్ట్గా ఇవ్వకపోవడం వల్ల చాలా జిల్లాల్లో ఉన్నటువంటి జన సైనికులకు ఒక సందిగ్ధంలో ఉన్నారు. ఏదైనా ఒక సమస్య గురించి స్పందిద్దామంటే, ఏదైనా రేపు జరగరాని ఇష్యూ జరిగితే రాష్ట్ర స్థాయి నాయకులు మా గురించి పట్టించుకుంటారా లేదా అనేటువంటి ఆలోచనలో జన సైనికులు ఉన్నారు. నిజానికి చెప్పాలంటే తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ కూడా జన సైనికుల కోసం ఒక కరెక్ట్ వేల లేరని నా అభిప్రాయం. నాది జనసేన పార్టీ. అయితే రాష్ట్ర స్థాయి నాయకులు దిశానిర్దేశం అనేది కరెక్ట్గా ఇస్తలేరని నా అభిప్రాయం. ఏదైనా ఒక సమస్యను ప్రశ్నిద్దామన్నా జన సైనికుడు వెనుక ముందవుతుండు. ఎందుకంటే రాష్ట్ర స్థాయి నాయకత్వమే ప్రశ్నించినప్పుడు కామన్గా గ్రామాల్లో ఉన్నటువంటి జన సైనికులు దాన్ని ఎలా ఎలా ప్రశ్నిస్తారు? అందుకనే వాళ్ళు ఒక అయోమయంలో ఉన్నారు. చాలా గట్స్ ఉన్న వాళ్ళే జన సైనికులు అందుకు, చాలా గట్స్ ఉన్న వాళ్ళే అందరూ జన సైనికులు. చాలా గ్రామాల్లో చాలా సమస్యలు ఉన్నాయి. చాలా మండల స్థాయిలో కూడా జన సైనికులు ప్రశ్నిస్తున్నారు కొంత కొన్ని ప్లేసులలో. కానీ ఎందుకో కానీ కొంత అయోమయ పరిస్థితుల్లో మాత్రం ఉన్నారు. డెఫినెట్గా ప్రశ్నించడానికి దమ్ముంది, ధైర్యం ఉంది, కానీ రాష్ట్ర స్థాయి నాయకత్వం మాత్రం సపోర్ట్ మాత్రం లేదు. ప్రతి సమస్యను కూడా లేవనెత్తడానికి జన సైనికులు ముందుంటారు. రాష్ట్ర స్థాయి నాయకత్వం మరింత అండగా ఉంటే మాత్రం జనసేన పార్టీ తెలంగాణలో బలం చేకూర్చేటటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి రాష్ట్ర స్థాయి నాయకులకు నేను ఒకటి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఈ వీడియో ద్వారా. మీరు మన తెలంగాణలో ఉన్నటువంటి అందరి జన సైనికులతో ఒకసారి మాట్లాడండి. ఇది జూమ్ మీటింగ్లో కావచ్చు, క్రియాశీలకంగా ఉన్నటువంటి వ్యక్తులతో కానీ ఒక జూమ్ మీటింగ్ అరేంజ్ చేయండి. మన జనసేన పార్టీ తరఫున ఇలా చేద్దాం, ఇలా ఉండండి, మీరు ప్రతి సమస్యను ప్రశ్నించండి అనే విధంగా ఎంకరేజ్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. పవన్ కళ్యాణ్ గారి అభిమానంతో జన సైనికులు ఏ పార్టీలోకి వెళ్ళలేనటువంటి పరిస్థితి. మరి ఇకనైనా తెలంగాణలో ఉన్నటువంటి జనసేన లీడర్లు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. తెలంగాణలో ఉండే జన సైనికుల కోసం మీరు ఏదైతే గవర్నమెంట్ని క్వశ్చన్ చేయాలనుకున్నారో అది ఒకరోజు ముందే ట్విట్టర్లో కానీ సోషల్ మీడియా వేదికలో కానీ చెబితే జన సైనికులందరూ కూడా రెడీగా ఉన్నారు ఆ విషయం గురించి పోరాటం చేయడానికి, ప్రశ్నించడానికి. మరి ఎంత ఎందుకు యూజ్ చేసుకుంటలేరో మాకైతే అర్థమవుతలేదు. పవన్ కళ్యాణ్ గారు మరి తెలంగాణ మీద అంత ఫోకస్ పెట్టలేదా? పెట్టినా కానీ రాష్ట్ర స్థాయి నాయకులు దీన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయట్లేదు అనేది ఒక ఆలోచన అయితే, ఒక సందేహంలో మాత్రం మేము ఖచ్చితంగా ఉన్నాం. ఏదేమైనా కానీ ఫ్యూచర్లో జనసేన పార్టీ తెలంగాణలో బలపడాలంటే జన సైనికులకు దిశానిర్దేశం చేయాలి. అది రాష్ట్ర స్థాయి నాయకత్వం చేస్తుందా లేదా పవన్ కళ్యాణ్ గారు చేస్తారనేది అది మీరే చెప్పాలి. ఏదేమైనా కానీ హండ్రెడ్ పర్సెంట్గా తెలంగాణలో ఉన్నటువంటి జన సైనికులకు ఒక నిరాశలో ఉన్నారు. జనసేన పార్టీ అంత బలంగా అయితలేదని చెప్పేసి చాలామంది జన సైనికులు ఒక ఆవేదనలో ఉన్నారు. ఈ మాటలు కొంతమంది జన సైనికులకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. కానీ ప్రశ్నించాలనుకునేటటువంటి జన సైనికులకు మాత్రం నా మాటలు నచ్చుతాయి డెఫినెట్గా. ఈ నా వీడియోను శంకర్ గౌడ్ గారికి అలాగే మహేందర్ గారికి చేరేలా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. జై హింద్.